ఇటు లెఫ్ట్ వచ్చేసి ఆ తోటకి వెళ్తుంది. ఆ తోట వచ్చేసి అది సెకండ్ బిట్ మాత్రమే. మనకు ఇది వచ్చేసి జనగామ టు ఇటు రఘునాథపల్లి రఘునాథపల్లి వెళ్ళే రోడ్ అండి. ఇది జనగామ నుండి రఘునాథపల్లి వెళ్ళే road. Jangaon district head quarter నుంచి ఎంత అంటే ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది మనకు. ఇటు వచ్చేసి ఇది వేరే విలేజ్కి వెళ్తుంది. ఇటు వచ్చేసి ఇది జనగామ టు ఇటు వచ్చేసి రఘునాథపల్లి వెళ్తుంది. ఇటు వచ్చేసి ఇది ఇక్కడ నుంచి వేరే విలేజ్ టు విలేజ్ రోడ్. అది ఇదేంటంటే సర్కిల్ అన్నట్టు. ఇది చౌరస్తా సర్కిల్. మనకు ఇక్కడ నుండి ఈ మట్టి రోడ్డు, విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డు, ఇది కూడా బీటీ రోడ్ శాంక్షన్ అయింది. ఇక్కడ నుండి ఎంత అంటే జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే. అగో అది కనిపిస్తుంది కదా మనకు, ఆ తోట కనిపిస్తుంది కదా, అదే. మనకు సైట్ వచ్చేసి మామిడి తోట అండి, రెండు ఎకరాలు. మనకు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇది మామిడి తోట వచ్చేసి మొత్తం పది పన్నెండు ఎకరాల దాకా ఉంటుంది. మనకు వచ్చేసి రెండు ఎకరాలు ఇస్తాడు ఇందులో. క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి. చుట్టూ జాలేసి కడిలేసి ఉంది మామిడి తోట. One and half year two years almost next year వచ్చేసరికి క్రాప్ వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి పది పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. ఇటు national highway Jangaon to Warangal national highway Raghunathpalli దగ్గర నుండి ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఇది మామిడి తోట అండి. విలేజ్కి దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు అక్కడ ట్యాంకీ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ ట్యాంక్, అది విలేజ్. ఇది వచ్చేసి వేరే village to village B T road, అంటే విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డు. ఇది కూడా బీటీ రోడ్ శాంక్షన్ ఉంది. ఆ నాలుగు మూలల చౌరస్తా దగ్గర నుండి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే. రెండు ఎకరాలు ఉంది.